రైతు రుణమాఫీ గురించే ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రైతులకు రుణమాఫీ చేస్తుంది. మూడు విడతల్లో చెప్పినట్టుగా రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ప్రభుత్వం రెండు విడతల రుణమాఫీని ఇప్పటికే చేసేసింది. అర్హత కలిగిన రైతులకు డబ్బులు జమ అవుతూ వస్తున్నాయి. అయితే ఇప్పుడు రేవంత్ సర్కార్ మరో తీపి కబురు అందించింది. రెండు లక్షల రుణమాఫీ కీలక ప్రకటన చేసింది. ఇప్పటి వరకు రెండు దఫాల్లో ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు రుణమాఫీ జరిగింది. ఇక రెండు లక్షల లోపు రుణమాఫీ జరగాల్సి ఉంది. ప్రభుత్వం ఇప్పుడు రెండు లక్షల వరకు రుణమాఫీపై గుడ్ న్యూస్ తెచ్చింది. ఆగస్టు పదిహేనున రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ప్రభుత్వం పేర్కొంటుంది. రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గుడ్ న్యూస్ చెప్పారు. మూడో విడతలో భాగంగా ఈ నెల పదిహేనున రెండు లక్షల వరకు ఉన్న రుణాలు మాఫీ చేస్తామని తెలిపారు. ఖమ్మం జిల్లా వైరాలో సీఎం రేవంత్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని ఆయన తెలిపారు. పాస్బుక్ లేకపోయినా తెల్ల రేషన్ కార్డు ద్వారా మాఫీ చేస్తామన్నారు. సాంకేతిక కారణాలతో ముప్పై వేల మందికి మాఫీ కాలేదని, పొరపాట్లు సరిచేసి లబ్ధి చేకూరుస్తామని తెలిపారు. అంటే ఇంకా ఎవరికైనా అర్హత ఉండి రుణమాఫీ జరగకపోతే ఆందోళన చెంద చెందాల్సిన పని లేదు. ఎందుకంటే మళ్ళీ పొరపాట్లు సరిచేసి మాఫీ చేస్తారు. అందువల్ల ఆందోళన వద్దు. కాగా రేషన్ కార్డులు, ఆధార్ కార్డులో సమాచారం తేడాల వల్ల రుణ కూడా రుణమాఫీ జరగడం లేదు. ఇక రేషన్ కార్డు లేకపోయినా కూడా మాఫీ జరగదు. ఇలా చాలామంది రైతులు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. బ్యాంకుల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. అయితే రుణమాఫీ అయిన వారికి బెనిఫిట్ ఉంది. రుణమాఫీ జరిగిన వారు మళ్ళీ బ్యాంకుల్లో కొత్తగా రుణాలు పొందవచ్చని ప్రభుత్వం పేర్కొంటుంది. బ్యాంకులకు ఇప్పటికే కీలక ఆదేశాలు జారీ చేసింది. అందువల్ల వీరికి డబుల్ ధమాకా అని చెప్పుకోవచ్చు.